లేదు. ప్రజలు చైతన్యవంతులయ్యారు. ఈ జిల్లాలో తెలుగుదేశాన్ని భూస్థాపితం చేయాలా, అందుకు ప్రతి కార్యకర్త, ప్రతి సామాన్యుడు ఈ వాళ్ళే నిర్ణయం తీసుకొని పోలింగ్ బూత్లో వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రి చేయాలా. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చాపురం సభకు వచ్చేటప్పుడు ఒక మాట, ఒక పిలిపిచ్చారు. ఢిల్లీ గద్దెని దించాలా, ఢిల్లీ పీఠాన్ని బద్దలు కొట్టాలంటే అది శ్రీకాకుళం నుంచి అడుగులు వేయాలని చెప్పి ఆయన పిలిపించారు. అందుకు ఈ జిల్లాలో ఒక్క ఓటు కూడా క్రాస్ అయ్యే అవకాశం లేదు. స్వచ్ఛందంగా ప్రజలంతా కూడా జగన్మోహన్ రెడ్డిని ఓటేయడాని కోసం రెండు గుర్తులు, పార్లమెంటు, అసెంబ్లీ ఫ్యాన్ గుర్తుకు ఓటేసి మేము గెలిపించుకుంటామని చెప్పి ప్రజలు చెప్తున్నారు. అందుకు క్రాస్ అనేది ఎక్కడ సాధ్యపడదు, సాధ్యం జరగదు.
Thank you.